రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు మిత్రులారా. భారత రాజ్యాంగం ఆమోదించినటువంటి రోజుగా రాజ్యాంగ ఫలాల్ని ప్రజలకు పాలకులు అందించారా, లేదు ప్రస్తుత భారత రాజ్యాంగానికి ప్రమాదం ఉందా అనే అంశంపైన ఈరోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గ కేంద్రంలో ఈ యొక్క రాజ్యాంగ ఫలాలు ప్రజలకి దక్కాలనేటువంటి ఒకే అజెండాతో మీడియా మిత్రులతో మాట్లాడడం జరుగుతోంది. ముఖ్యంగా భారతదేశ రాజకీయ వ్యవస్థను చూసుకున్న, సామాజిక స్థితిగతులు చూసుకున్న, ఆర్థిక స్థితిగతులు చూసుకున్న డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి కావచ్చి డెబ్బై ఆరో సంవత్సరంలోకి రాజ్యాంగ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. కానీ భారత రాజ్యాంగంలో మొదటి పేజీలోని ప్రధాన అంశమైనటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ సమన్యాయం అనేటువంటిది దేశంలో ఇప్పటికీ సాధ్యం కాలేదు, ఆ దిశగా పాలన జరగలేదు అనేటువంటిది స్పష్టంగా మనకి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే భారతదేశ రాజకీయాలలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, గవర్నర్లని తీసుకున్న నూటికి ఎనభై ఏడు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, మైనార్టీల ప్రాతినిధ్యం అనేటువంటిది గవర్నర్ల నియామకాల్లో కావచ్చు, లేదా ముఖ్యమంత్రుల స్థానంలో కావచ్చు, స్వాతంత్రం పండిట్ జవహర్లాల్ నెహ్రూ మొదలుకొని మోడీ వరకు ఆయన ప్రధాని స్థానాలు గమనించిన ఏదైతే రాజ్యాంగ ఫలాలు దక్కాల్సినటువంటి ప్రజలకు అందాల్సినటువంటి స్థానం ఇప్పటి వరకు అందినటువంటి పరిస్థితి. వైఫల్యం ఎవరిది? భారత రాజ్యాంగాందా, రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి పాలకుల్దా, లేదు ఆ రాజ్యాంగ ఫలాలు దక్కాల్సినటువంటి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు. అందుకే ఈరోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలకి సూటిగా అభ్యర్థిస్తూ, ఈరోజు తెలంగాణలో స్థానిక సంస్థల రిజర్వేషన్ల పైన పోరాటం చేస్తూ ఉన్నారు. అది రాజకీయ పార్టీలు ఆడుతున్నటువంటి ఒక మైండ్ గేమ్గా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఆ ప్రాంత ఉద్యమ నేతలకి విజ్ఞప్తి చేస్తూ, నిజంగా చట్టసభల్లో యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు ఇప్పటి వరకు వారి హక్కు లేదు, రిజర్వేషన్లు లేవు. ఇదే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు చట్టసభల్లో ఉన్నాయి, విద్యా ఉద్యోగాల్లో ఉన్నాయి, స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఒకే దామాషా నిష్పత్తి ప్రకారం అమలవుతున్నటువంటి చరిత్ర ఈ దేశంలో. కానీ భారతదేశ వ్యాప్తంగా యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు ఒక రిజర్వేషన్ ప్యాటర్న్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం, ఆంధ్రప్రదేశ్కి వచ్చేపాటికి ఉద్యోగాల్లో ఇరవై ఐదు శాతం, స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం, తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఒక పార్టీ, ఇలా ఒక్కొక్క చోట ఒక రకమైనటువంటి పాలసీ కేవలం రిజర్వేషన్లు బీసీలకు మాత్రమే ఎందుకు ఈ దోపిడీ దగా జరుగుతూ ఉంది? ఇది రాజకీయ పార్టీలు ప్రధాన ఓటు బ్యాంక్ని ఈరోజు బీసీలు ఎవరి వైపు మొగ్గు చూపితే వారు మాత్రమే అధికార పీఠంలో కూర్చునేటువంటి అవకాశం ఈ దేశంలో. దానికి భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగుకు ముందు నరేంద్ర మోడీ గారిని బీసీల ప్రతినిధిగా, ఓబీసీల ప్రతినిధిగా దేశవ్యాప్తంగా ఓబీసీ ఓట్ బ్యాంక్ని క్యాప్చర్ చేయడానికి ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగదళ్, విశ్వ హిందూ పరిషత్ పన్నినటువంటి అజెండాలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ముందు అగ్రకులాల జాబితాలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ కులంగాని బీసీ జాబితాలోకి చేర్చి దేశ ప్రజలకు ఆ ముఖాన్ని ఓబీసీ బిడ్డగా పరిచయం చేసి ఓబీసీల ఓట్లతో గద్దెనెక్కినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకుంటూ ఇప్పటికీ కేంద్రంలో ఓబీసీ మంత్రిత్వ శాఖ లేదు, కేంద్ర బడ్జెట్ కేటాయింపుల్లో బీసీల వాటా లేదు, కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖలో కేవలం ఎస్సీ ఎస్టీల ప్రాతినిధ్యం మాత్రమే ఆ మంత్రిత్వ శాఖకు అప్పగించి ఓబీసీలకు సంబంధించినటువంటి అంశాలపైన కేంద్ర ప్రభుత్వం అజెండాలోనే లేదు అనే విషయాన్ని ఇంతకంటే పెద్ద ద్రోహం, మోసం బీసీలకు చేసింది ఏదైనా ఉందా? ఒక బీసీ ప్రతినిధిగా ఎన్నికై బీసీ ప్రధానమంత్రి అభ్యర్థిగా ఆ సీట్లో కూర్చున్న తర్వాత మీరు బీసీలకు ఈ దేశంలో చేసిన మేలు ఏమి?
ఇప్పటి వరకు జస్టిస్ రోహిణి కమిషన్ని దేశవ్యాప్తంగా బీసీల సమస్యలపైన ఒక కమిటీ వేశారు. ఆమె ఇచ్చిన రికమెండేషన్స్ ఏవో ఇంతవరకు ఏడు సంవత్సరాలు కాలయాపన దాటినా వాటిని బహిర్గతం చేయలేదు. మరొక వైపు రాహుల్ గాంధీ గారు జనాభా దామాషా నిష్పత్తి ప్రకారం ఈ దేశంలో అన్ని రంగాలలో సమానమైనటువంటి వాటా అన్ని వర్గాల ప్రజలకు కావాలనేటువంటి డిమాండ్తో పాటు దేశంలో కులాల వారీగా జనాభాని లెక్కించాలనేటువంటి డిమాండ్తో పాటు ఒక్క అంశాన్ని మాత్రమే తీసుకొని కులగణన చేపడతామని చెప్పి మభ్యపెట్టి ఇప్పటికీ వాటిని ఒక శాస్త్రీయ అజెండా అనేటువంటిది ప్రకటించకుండా కాలయాపన చేస్తూ దేశవ్యాప్తంగా యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాల్ని అన్ని రాజకీయ పార్టీలు మోసం చేస్తూ చేస్తూ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఆ ప్రమాణాల్ని నీరుగార్చడం జరుగుతూ ఉంది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలా అని పార్లమెంట్లో మొదటిసారి ప్రైవేట్ బిల్లు ప్రవేశపెట్టినటువంటి ఏకైక పార్టీ ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీగా ఉంది. వాటిని కేవలం బీసీలను మభ్యపెట్టేకి ఆ ప్రైవేట్ బిల్లు పెట్టారా, లేదు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ స్టాండ్ ఏదో ప్రకటించాలా, నలభై నాలుగు శాతం బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు ఇస్తారా లేదా చెప్పాల్సినటువంటి బాధ్యత కూతవేటు దూరంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు కేవలం మభ్యపెట్టి నరేంద్ర మోడీ మాదిరి మమ్మల్ని కూడా మోసం చేయడానికి మీరు ఏమైనా కంకణబద్దులయ్యారా, లేదు నిజంగా బీసీల నష్టాన్ని కష్టాన్ని చూసి వాళ్ళని గౌరవించాలా, వాళ్ళకు కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించాలా, చట్టసభల్లో రిజర్వేషన్లు ఉంటే తప్ప ఈ దేశంలో బలహీన వర్గాల అభివృద్ధికి నోచుకునేటువంటి పరిస్థితి లేదు అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, బీసీ ఉద్యమాలు చేస్తున్న నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు పూట గడవడం కోసం ఉద్యమ అజెండాని చేపట్టద్దండి. ఇప్పటికే స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా జరుగుతున్నటువంటి నష్టాన్ని మనం చూసినా, లేదు రాజ్యాంగం అమల్లోకి వచ్చి పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిపాలనా సంస్కరణలు చూసినా, రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ప్రకటనలు, తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీలో తీర్మానం చేసింది చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కావాలని. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో తీర్మానం చేశారు బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కావాలని. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇప్పుడు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు మరొకసారి చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని తీర్మానం చేశారు.
ఎవడు వద్దన్నారు? మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలని మోసం చేయడమే అజెండాగా పెట్టుకున్నారా? లేదు, పార్లమెంట్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి దయాదాక్షిణ్యాల మీద కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. నీకు నిజంగా చిత్తశుద్ధి బీసీల పట్ల ఉంటే చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ల పైన పార్లమెంట్లో బిల్లు పెట్టి మెజార్టీ పార్టీలను ఒప్పించి దేశవ్యాప్తంగా బలహీన వర్గాలకు నలభై నాలుగు శాతం విద్యా ఉద్యోగాల్లోనూ, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలోనూ, చట్టసభల్లోనూ, స్థానిక సంస్థల రిజర్వేషన్లోనూ ఒకే క్రైటీరియాగా, ఎందుకంటే మా సోదరులకు ఎస్సీ ఎస్టీల జనాభా దామాషా ప్రకారం ఏ విధంగా రిజర్వేషన్లు అమలు అవుతున్నాయో బీసీలకు అదే దామాషా సామాజిక నిష్పత్తిని అమలు చేయాలని చెప్పి చట్టసభల్లోనూ, విద్యా ఉద్యోగాల్లోనూ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలను నలభై నాలుగు శాతం రిజర్వేషన్ల అమలు కోసం దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి రాజ్యాంగ ఫలాలు ప్రజలకు దక్కాలని తీసుకున్నటువంటి అజెండాని ముందుకు తీసుకెళ్తూ రెండు వేల పద్దెనిమిదిలోనే భారతదేశంలో మొట్టమొదటి రాజ్యాంగ పరిరక్షణ సభ జరిపి అప్పటి నుంచి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి అన్ని జాతీయ పార్టీలకు, ప్రాంతీయ పార్టీలకు ఈ డిమాండ్ని తీసుకెళ్తా ఉంది. ఈరోజు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పులివెందుల్లో కూడా ఇదే డిమాండ్ని ఈరోజు ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ ఇవ్వడానికి కట్టుబడి ఉన్నాము అని చెప్పారు. దాన్ని కోర్టులో అనేక కారణాల వల్ల కొట్టివేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు కొత్త పాట పాడుతూ ఉన్నారు, పార్టీల పరంగా బీసీలకు నలభై రెండు శాతం. ఎస్, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, మీరు బీసీలని మభ్యపెట్టడం, మోసం చేయడం మానుకొని స్థానిక సంస్థల రిజర్వేషన్లు కాదు మాకు కావాల్సింది, చట్టసభల్లో ఎమ్మెల్యేలను, ఎంపీల టికెట్లు పార్టీల పరంగా నలభై నాలుగు శాతం దమ్ముంటే కేటాయించండి. లేకపోతే బీసీల సత్తా ఏదో, మీరు ఆడుతున్నటువంటి ఆటలేదో, మీరు చేస్తున్న మైండ్ గేమ్ రాజకీయాలేదో అర్థమవుతా ఉన్నాయి. మిమ్మల్ని మీ పీఠాల నుంచి తరిమి కొట్టే లోపు వాస్తవాలు ప్రజలకు చెప్పండి. చట్టసభల్లో బీసీల రిజర్వేషన్ల కోసం ఏకాభిప్రాయంతో రాజకీయ పార్టీలు ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ పులివెందుల మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.